आपको कुछ రెస్పాన్సిబిలిటీ नहीं है क्या? नहीं.
అందరికీ నమస్కారం. Welcome to the channel Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. జీవితంలో విలువైన మనుషులను కోల్పోవడం వలనో, లేదా బాధల వలనో, లేదా జీవితంలో ఎదుర్కొన్న ఒడిదుడుకుల వలనో రోడ్డు పాలై సర్వస్వం కోల్పోయాము అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. అలా జీవితంపై ఆశలన్నీ వదులుకొని తన కన్నవారిని, కుటుంబ సభ్యులను వదిలి భిక్షాటన చేసుకుంటూ చాలామంది బతుకుతున్నారు. అలాంటి ఒక వ్యక్తే జగన్నాథ్. ఒరిస్సా నుంచి హైదరాబాద్కు వలస వచ్చిన జగన్నాథ్ తనకు వచ్చిన పని చేసుకుంటూ బతుకుబడిని లాగాడు. కానీ తనకు అర్ధాంతరంగా ఏమైందో ఏమో, ఎంత కష్టం వచ్చిందో ఏమో, అన్నీ వదిలేశాడు. భిక్షాటన చేస్తూ అనారోగ్యం పాలై తన బతుకు నేర్చుకొస్తున్నాడు. ఆ వ్యక్తిని Manamtv అక్కున చేర్చుకుంది.
నీ పేరేంటి?
నా పేరు జగన్నాథ్.
జగన్నాథ్. ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు?
ఒరిస్సా నుంచి. ఒరిస్సా నుంచి.
ఒరిస్సా నుంచి వచ్చావు. నీకు ఆయన గారు తెలుసా? ఆయన ఎవరు? ఆయన పేరు కూడా నీకు తెలుసంట. నీకు రోజు భోజనం వస్తున్నారు ఆయన? ఇస్తున్నారా? రోజు రోజు నీకు టిఫిన్ ఇస్తున్నారు ఆయన వచ్చి? బట్టలు కూడా ఇచ్చారంట. ఆయన ఎన్ని రోజులు నుంచి తెలుసు మీకు?
4 నెలలైంది.
4 నెలల నుంచి తెలుసా? మీకు అప్పుడప్పుడు వచ్చి భోజనం ఇస్తుంటారు. ఆయన ఇటు వచ్చిన ప్రతిసారి మిమ్మల్ని కలిసి వెళ్తుంటారు కదా. ఏమైంది నీకు? ఆరోగ్యం బాగాలేదా? ఏమైంది నీకు?
అట్లా అట్లా.
బానే ఉందా? నీకు భార్య పిల్లలు లేరా?
భార్య ఉంది, పిల్లలు.
మీ భార్య పేరేంటి?
భార్య పేరు పద్మ.
పద్మ. పిల్లలు లేరా? ఎందుకు వదిలేసి వచ్చావు మరి నీ భార్యని?
పెళ్ళి చేసి వచ్చిన.
పెళ్లి చేసుకొని వచ్చేసినావు. నీతో పాటు తను రాలేదా? తీసుకొని రాలేదా ఆవిడని?
పిలిచినారా?
పిలిచినా రాలేదా? ఎందుకు గొడవ జరిగిందా నీకు ఆవిడకి? ఏం జరిగింది? ఎందుకు వదిలేసి రావాల్సి వచ్చింది?
గొడవలు ఏం లేదు.
ఎన్ని రోజులు అయిపోయింది నువ్వు ఇక్కడ ఉండబట్టి?
ఇక్కడే.
అసలు మీ ఇంటి దగ్గర నుంచి ఎన్ని రోజుల క్రితం వచ్చినావు బయటికి?
వచ్చేప్పుడు చిన్న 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 చిన్నగా ఉన్నప్పుడు.
చిన్నగా ఉన్నప్పుడు వచ్చినావా? అప్పటికే పెళ్ళి అయిపోయిందా నీకు?
ఇప్పుడే.
పెళ్ళి ఎక్కడ చేసుకున్నావు? ఇక్కడ చేసుకున్నావా, ఒరిస్సాలో చేసుకున్నావా?
ఒరిస్సాలో.
ఒరిస్సాలో.
తన కుటుంబ సభ్యులను వదిలి దాదాపు 25 ఏళ్లయింది. చివరగా తన వాళ్లతో అసలు ఎప్పుడు మాట్లాడాడో కూడా తనకి తెలియని ఒక అభాగ్య స్థితిలో ఉండిపోయాడు జగన్నాథ్. వారి కుటుంబ సభ్యులను Manamtv కూడా కాంటాక్ట్ అవ్వడం జరిగింది. కానీ తన వాళ్ళెవరూ జగన్నాథ్ను తీసుకెళ్లేందుకు కొంచెం కూడా ఆసక్తి చూపించలేదు.
మీ ఇంట్లో వాళ్ళ ఫోన్ నెంబర్ తెలుసా? చెప్పు ఒకసారి నెంబర్.
9777
Okay, 9777
62
62 63
63 87.
87.
Hello भाई,
हाँ
नमस्कार।
हाँ
Kripachand जी, कृपाचंद जी,
हाँ जी।
अरे उड़ीसा में कौन सा गांव आपका?
आपको हिंदी में हिंदी आपको मालूम नहीं है क्या?
मेरे को थोड़ा थोड़ा आता हिंदी। उड़ीसा में कौन सा गांव?
हाँ, जाजपुर, जाजपुर मालूम है ना? वो जाजपुर।
जाजपुर।
हाँ, क्या हुआ इसको, क्या हुआ बताइए।
क्या हुआ ना इधर वो भिखारी हो गया जगन्नाथ इधर।
हाँ
वो उनका हालत भी नहीं है, हालत भी अच्छा नहीं है,
हाँ,
इसलिए वो उनको लेके जाओ आप लोगों का, आपके पास लेके जाना उसे।
नहीं, हम नहीं लाएंगे।
क्यों?
नहीं, वो तो हम तो लाया था इसको।
आपका भाई है ना, आपका भाई है ना जगन्नाथ?
भाई होने से क्या हुआ? भाई होने से क्या हुआ? वो तो यहाँ से करके किया ना।
आपको कुछ रेस्पॉन्सिबिलिटी नहीं है क्या?
नहीं।
नहीं।
కనీసం తమ మధ్య రక్త సంబంధం కూడా ఉందని గుర్తుకురాని ఒక కఠిన హృదయాలు వాళ్ళు. బహుశా అందుకేనేమో జగన్నాథ్ కూడా తన కుటుంబాన్ని, అయిన వాళ్ళని అందరినీ వదిలేసి ఇలా దూరంగా కాలం వెలబుచ్చుతున్నాడు. మొత్తానికి దీనస్థితిలో ఉన్న జగన్నాథ్ని ఒక సాధారణ స్థితికి తీసుకొచ్చాక అతని కళ్ళల్లో కనిపించిన ఆనందం నిజంగా మాటల్లో చెప్పలేం.
చేతిలో డబ్బులుంటే మీ ఊరు పోతావా?
చేతి డబ్బులు ఉంటే నేను ఊర్లో అవుతా. మీరు చేసిన పనికి అందుకే thank you.
తన గతం ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేసి తనకు ఒక సాధారణ జీవితాన్ని అందించడానికి తన వంతు ప్రయత్నం చేసింది Manamtv.
కుడిచెర్ల రమేష్ గారు ఆయన వృత్తి ధర్మంలో భాగంగా ప్రతి మంగళవారం అనాథ శరణాలయానికి వెళ్ళి అక్కడున్న ఎంతో అంగవైకల్యం ఉన్న చాలామంది పిల్లలకి, పెద్దలకి ఆయన వృత్తి ధర్మంలో భాగంగా సేవ చేసుకుంటున్నారు. నిజంగా మీరు హ్యాట్స్ ఆఫ్ అండి రమేష్ గారు. మీలాంటి వాళ్ళు ఉంటే ఎంతోమందికి ఇన్స్పిరేషన్. Manamtv కూడా మిమ్మల్ని చాలా అభినందిస్తుంది.
నేను ఒక 18 సంవత్సరాలుగా ఈ వృద్ధాశ్రమాలకు కానీ, లెప్రసీ వాళ్ళకి కానీ, అనాథ పిల్లలకి, తర్వాత బ్లైండ్స్ పిల్లలకి ఒక 18 సంవత్సరాలుగా ఒక 15 నుంచి 18 సంవత్సరాలు, 18 నుంచి 15 ఆశ్రమాల వరకు ప్రజెంట్ చేస్తున్నాను. ప్రతి మంగళవారం చేస్తుంటారండి. దాంట్లో భాగంగా Manamtv వాళ్ళు గుర్తించేసి ఈ విధంగా ఉన్నటువంటి సిచ్యువేషన్ అంటే ఒక ఫోన్ చేయడంతో వాళ్ళు కూడా నేను సహకరించి వాళ్ళు కూడా నన్ను తీసుకొచ్చి వీళ్ళకి సేవ చేయించినందుకు Manamtv గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.